బాదం, జీడిపప్పు, కిస్మిస్, కొబ్బరి ఇవి ఉంటేనే పాయసం టేస్టీగా ఉంటుందా? అవి లేకుండా సూపర్ టేస్టీగా ఎలా చేయాలో నేను చెప్తాను. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ముందుగా వేడి నీళ్ళు మరగబెట్టుకోవాలి. బాగా మరిగిన తర్వాత లావు సగ్గుబియ్యాన్ని ఒక 2 గుప్పిళ్ళు వేసుకొని ఒక 30% కుక్ అయిన తర్వాత బెల్లం కరిగించిన నీళ్ళని యాడ్ చేయాలి. ఇలా స్ట్రైనర్తో స్ట్రైన్ చేసి వేసుకోండి. అప్పుడే ఇలా డస్ట్ అంతా పక్కకు తీసేయచ్చు. ఒక 4 యాలకులు దంచి పక్కన పెట్టుకోండి. ఈలోపు సగ్గుబియ్యం అనేది ఒక 40% కుక్ అయిపోతాయి. ఒక స్పూన్ నెయ్యి వేసి వేయించి పక్కన పెట్టుకున్న సేమియాని అయితే యాడ్ చేసేసి ఒక 60% వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ లీటర్ మిల్క్ అయితే యాడ్ చేసుకుందాము. ఈ మిల్క్ని నేను ముందుగానే కాచేసి పక్కన పెట్టుకున్నాను. పచ్చి పాలు ఇందులో పోస్తే పాలు అనేది ఇరిగిపోతాయి అన్నమాట. అందుకని ముందుగానే కాచి పక్కన పెట్టుకోవాలి. మనం ముందుగా దంచి పక్కన పెట్టుకున్న యాలకులు కూడా ఇందులో వేసేసి ఒక 15 మినిట్స్ వరకు ఈ పాలతోనే మనం సేమియా సగ్గుబియ్యాన్ని అనేది ఉడికించుకోవాలి. టేస్ట్ మాత్రం సూపర్ వస్తుంది. సగ్గుబియ్యం అనేది ఇలా సగ్గుబియ్యం లోపల ఒక ముత్యం ఉన్నట్లు కనిపించాలన్నమాట. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఈ జీడిపప్పు ఇవన్నీ ఏం లేకుండా. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.